ఏమండోయ్, ఈ పువ్వును చూసారా ఎంత స్వచ్ఛంగా, అందంగా, అద్భుతంగా ఉందో. ఈ పువ్వుని వైట్ ఆర్చిడ్ అని పిలుస్తారండి. తెలుగులో హిమపుష్పాలు అని పిలుస్తారనమాట. అయితే ఈ పువ్వులు పరమేశ్వరుడికి చాలా ఇష్టం అండి. పరమేశ్వరుడి పూజకి ఈ పువ్వులని ఉపయోగిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారనమాట. అయితే మా పాఠశాల సెకండ్ బ్రాంచ్లో ఈ పూల మొక్కలు నేను నాటానండి. అవన్నీ కూడా ఇప్పుడు గుత్తులు గుత్తులుగా ఎలా విరబోస్తున్నాయో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. పచ్చని ఆకుల మధ్య గుత్తులు గుత్తులుగా విరబోసిన ఈ పూలను చూస్తే మొక్కల ప్రేమికులందరి మనసు నిండిపోతుంది, కడుపు నిండిపోతుందండి. ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండాల్సినటువంటి మొక్క అనమాట ఇది. వర్షాకాలం వచ్చేసింది కాబట్టి అందరం కూడా ఏం ఆలోచిస్తామంటే చూసిన మొక్కల్లా నాటేసుకోవాలి అనుకుంటామండి. కానీ అలా ఎప్పుడూ చేయకూడదనమాట. అసలు మన గార్డెన్లో ఎంత ప్లేస్ ఉంది, ఎండ తగిలే ప్లేస్ ఎంత ఉంది, లో మెయింటెనెన్స్ మొక్కలేంటి అని ఆలోచించుకుని నూటికి తొంభై శాతం ఇలాంటి లో మెయింటెనెన్స్ మొక్కల్ని నాటుకోవాలండి. Full video.